విశాఖపట్నం పార్లమెంట్ అభ్యర్థిగా నేను ఎందుకు పోటీ చేస్తున్నాను అంటే, తెలుగు ప్రజలకు, భారతదేశ ప్రజలకు ఇదే చివరి.
సైలెంట్గా ఉండండి.
మీరు స్టార్ట్ చేశారు ఎందుకు?
స్టార్టింగ్ నుంచి ఇది ఇది ఆపే ఆపే సార్, ఒకసారి సైలెంట్.
ఇలాగే మైక్ ఇక్కడ.
ఆ మైక్ దగ్గర పెట్టుకోండి సార్, వాయిస్ వస్తుంది బయట.
వద్దు, మైక్ వద్దు.
ఆ, దగ్గర పెట్టుకోండి సార్, మైక్ కింద పెట్టుకోండి.
అందరూ వన్ మినిట్ సైలెంట్ గా ఉండండి. టూ మినిట్స్ మాట్లాడద్దు ఎవ్వరు. ఫోను రింగులు ఆపుకోండి, సైలెంట్ మోడ్లో పెట్టుకోండి.
అక్కడ పెట్టుకోండి సార్.
విశాఖపట్నం ఎంపీ అభ్యర్థిగా నేను ఎందుకు పోటీ చేస్తున్నానంటే అనేక కారణాల్లో ప్రధాన కారణాలు, రెండు నెలల తర్వాత ఈ దేశం సర్వనాశనం అవబోతుంది. ఇప్పటికే శ్రీలంక, సుడాన్, వెనజువెలా లాగా మోదీ గవర్నమెంట్ నెలకి లక్ష కోట్లు అప్పు చేసి ఒక వ్యక్తికి కుటుంబంలో ఐదుగురుంటే ఐదు కోట్ల రూపాయలు అప్పు అయిపోయింది. ఒకటి, మీ ఐదు కోట్లు అప్పు తీర్చి మీ కుటుంబానికి ఐదు కోట్లు ఆదాయాన్ని ఐదు సంవత్సరాల్లో సృష్టించే సత్తా నా ఒక్కడికే ఉంది. రెండు, దేశం హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్ కలిసి ఉండాలి అంటే ఇప్పుడున్న మోదీని, మోదీ తొత్తులైన టీడీపీ, వైసీపీ, జనసేనను చిత్తుగా ఓడించాలి. మూడు, ఇండియా ప్రపంచంలో నెంబర్ వన్ స్థాయికి ఎదగాలి అంటే రెండు వేల ఏడు వందల బిలియనీర్లు, రెండు వందల దేశాల్లో ఉన్న బిలియనేర్ ట్రిలియనేర్స్ని తీసుకొచ్చి కంపెనీలు పెట్టి విశాఖలో ఉన్న నాలుగు లక్షల నిరుద్యోగులకు ఉద్యోగాలు, నాలుగు లక్షల ఇరవై వేలు ఐదాపు ఐదు లక్షలున్న క్రైస్తవులు, ఐదు లక్షలున్న బీసీలు, రెండు లక్షలున్న స్టీల్ ప్లాంట్ ఉద్యోగస్తులందరికీ ప్రతి ఒక్కరికి ఉచిత విద్య, ఉచిత వైద్యం, నిరుద్యోగులకు ఉద్యోగం. ఇప్పుడు వాలంటీర్లందరికీ జగన్మోహన్ రెడ్డి గారు ఐదు వేలు ఇస్తున్నారు. ఎలక్షన్ తర్వాత ఐదు రూపాయలు ఇవ్వరు. నేను ఇరవై వేలు చేసి పెర్మనెంట్ చేసి అంగన్వాడీ లక్షా పదిహేను వేల మందికి పెర్మనెంట్ చేసి ఇరవై ఐదు వేలు ఎలాగిస్తున్నానో, మా మేనిఫెస్టోలో దైవజనులు హిందూ ప్రీస్టులకి డెబ్బై ఎనిమిది వేల మంది పాస్టర్లకి, అలాగే రెండు వేల మంది ఉన్న ములనాస్కి, వేల మంది హిందూ ప్రీస్టులకి ఇరవై ఐదు వేలు ఎలగిస్తున్నాను. వాలంటీర్లకు కూడా ఇరవై నుంచి ఇరవై ఐదు వేలు, రెండున్నర లక్షల మంది. ఇవన్నీ నేను చెయ్యాలి అంటే వంద రోజుల్లో రెండు నెలల్లో మీరు నన్ను గెలిపించాలి, బూత్ కమిటీలు వేయాలి, కష్టపడి పని చేయాలి, ఒక్కొక్కరు పది నుంచి వంద మందికి ఓట్లు వేయించాలి. ఏమీ మీరు నా కొరకు చేయవసరం లేదు. నేను ఇంతవరకు అభివృద్ధి ఎలా చేశానో, వితంతువులకు అనాథులకు ఎలాగ మద్దతు ఇచ్చానో, దేశాన్ని రాష్ట్రాన్ని ఎలాగ కాపాడానో, ఈ ఎలక్షన్ల తర్వాత ఇంకా బీజేపీ ఆర్ఎస్ఎస్ వారు విజృంభించి నిన్న హైదరాబాదులో మొన్న జై శ్రీరామ్ అననందుకు మెథడిస్ట్ చర్చిలో ఉన్న వాళ్ళందరినీ ఎలా కొట్టి చితకబాది ప్రాణాలు తీయడానికి ప్రయత్నించారో, అలాంటి సంఘటనలు మణిపూర్ లాంటి జరగకూడదు అంటే హిందూ ముస్లిం క్రిస్టియన్ అందరూ కలిసి ఉండాలి అంటే, అభివృద్ధి చెందాలి అంటే ప్రజాశాంతి పార్టీ తరపుని ఎమ్మెల్యేలుగా పోటీ చేస్తానని టీడీపీని విడిచిపెట్టి, జనసేనను విడిచిపెట్టి, వైసీపీని విడిచిపెట్టి, కాంగ్రెస్లో ఉన్న వాళ్ళందరూ ఆ పార్టీ ఇంకా లేదు కనుక ఆంధ్రప్రదేశ్లో మనతో చేరుతున్నారు. కాబట్టి ఈ శనివారం సాయంత్రం ఆరు గంటలకు విశాఖపట్నం మేఘాలయ హోటల్ ప్రక్కన ఆసిల్మెట్ట జంక్షన్ దగ్గర మన ఫంక్షన్ హాల్కి రండి. మీ రెజమీలు పట్టుకొని నిరుద్యోగులందరికీ ఉద్యోగాల గ్యారంటీ సర్టిఫికెట్ ఇస్తున్నాం. గెలుపు మనదే, మనల్ని గెలిపించడానికే జగన్మోహన్ రెడ్డి సిద్ధం అని బోర్డు పెట్టారు. రాష్ట్రాన్ని రక్షించడానికే, మనతో కలిసి పనిచేయడానికి జగన్మోహన్ రెడ్డి సిద్ధమని నిన్నే నాకు మెసేజ్ వచ్చింది. ఆయనతో ఎవరో మాట్లాడారట. అదే నిజమైతే జగన్మోహన్ రెడ్డి గారు నన్ను వన్ వీక్లో కలాలి, కలిసి పని చేయాలని పిలుపునిస్తున్నాను. మోదీ లేదా చిత్తు చిత్తుగా వైసీపీ, టీడీపీ, జనసేన, మోదీ తొత్తుల్ని ఓడిద్దాం, ప్రజాశాంతి పార్టీని గెలిపిద్దాం. Thank you very much.
Sir, Y C P పొత్తు కావాలనుకున్నారు సార్ మీరు?
వాళ్ళు మనల్ని కోరుకుంటున్నారు. వారు కోరుకుంటే విశాఖపట్నం బొత్స ఝాన్సీని ఎంపీ అభ్యర్థిగా నిలబెట్టకూడదు, అది అనౌన్స్ చేయాలి, జగన్మోహన్ రెడ్డి గారు కలవాలి. లేదు అంటే వైసీపీకి సర్వేలో తేలినట్టే యాభై సీట్లు కూడా రావు, రాసి పెట్టుకోండి.
సార్ సార్ విశాఖలో క్రిస్టియన్స్ ఎంతవరకు మీకు మద్దతు ఇస్తారు?
నాలుగు లక్షల ఇరవై వేల మంది క్రైస్తవులు, నాలుగు వందల ఇరవై మంది కూడా వైసీపీ కానీ టీడీపీ కానీ జనసేన కానీ ఓట్లేరు. ఓట్లేస్తే వాళ్ళు మోదీ తొత్తులని తెలిసిన తర్వాత బైబిల్లో మాట ఉంది, మేలైనది చేయనెరిగియు అలాగు చేయని వానికి పాపము శ్రమ, వాళ్ళు దేవునికి శాపగ్రస్తులు అవుతారు. ఎందుకంటే నేను వచ్చిందే దేవుడు పంపగా. అందుకనే అందరూ ఒక్క క్రిస్టియన్స్ నాలుగు లక్షల ఇరవై వేలే కారు, రెండు లక్షల స్టీల్ ప్లాంట్లో తొంభై శాతం ఓట్లు మనకే పడతాయి. ఇప్పుడున్నది మూడు శాతం ఉన్న కమ్మాలు, ఐదు శాతం ఉన్న రెడ్డిలు డెబ్బై ఏడు సంవత్సరాలు. మనం బీసీలు, కాపులు, బడుగు బలహీన వర్గం తొంభై రెండు శాతం ఉన్నాం. ఆ ఎనిమిది శాతం ఉన్న వాళ్ళకి మనం ఎందుకు ఓటేయాలి? అంబేద్కర్ ఆశయాలు మనం ఎందుకు నెరవేర్చకూడదు? దేశాన్ని రక్షించడానికే దేవుడు నన్ను పంపాడని ప్రతి ఒక్కరూ హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్ కోరుకుంటున్నారు. కలిసి పనిచేద్దాం, విజయాన్ని సాధిద్దాం, రాష్ట్రాన్ని దేశాన్ని విశాఖ ద్వారా రక్షిద్దాం. మన విశాఖ సత్తా నరేంద్ర మోదీకి, బీజేపీకి చూపిద్దాం. ఈ వీడియోలు అందరూ షేర్ చేయండి.